నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. జూన్ ఇరవై ఆరు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురిలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులు, యువత మరియు ఆటో డ్రైవర్లచే అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ధర్మపురి తహసీల్దార్ కృష్ణ చైతన్య జెండాను ఊపి ర్యాలీని ప్రారంభించారు. అనంతరం గాంధీ కూడలి వద్ద ధర్మపురి ఎస్ఐ ఉదయ్ కుమార్ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా అరికట్టేందుకు విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల కలిగే దుష్పరిణామాలు గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
ఈ సందర్భంగా ధర్మపురి సీఐ రామ్ నరసింహారెడ్డి మాట్లాడుతూ, నేటి బాలలే రేపటి పౌరులని, యువత దేశానికి వెన్నుముక అని, యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి ఉన్నత స్థాయికి ఎదగాలని, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా చేసే వారి సమాచారం పోలీసులకు అందివ్వాలని ఈ సందర్భంగా కోరారు.
ఈరోజు జూన్ ఇరవై ఆరు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మన జగిత్యాల జిల్లా ఎస్పీ గౌరవనీయులు శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ధర్మపురి పట్టణంలో వ్యతిరేక మాదక ద్రవ్యాల వ్యతిరేక ర్యాలీ తీయడం జరిగింది. దీనికి మన గౌరవ ఎంఆర్ఓ గారు, తర్వాత ధర్మపురి ఎస్ఐ గారు, తర్వాత ఆటో డ్రైవర్సు, యువత, తర్వాత పిల్లలు అందరూ పాల్గొనడం జరిగింది.
ఈ రోజు ఒకటే రోజు మనకు వ్యతిరేక దినోత్సవం కాకుండా ప్రతిరోజు అందరం కూడా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది. చాలామంది పిల్లలు, చిన్న పిల్లలు, ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లలు కూడా డ్రగ్స్ బారిన, గంజాయి బారిన పడడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక పోలీస్ పనే కాకుండా ప్రతి ఒక్కరూ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా పోలీసులకు చెప్పాలని కోరుతున్నాము. ఎవరైనా కూడా తాగినా, తర్వాత ఎవరైనా సరఫరా చేసినా కూడా పోలీసులకు వెంటనే చెప్పాల్సి ఉంది. అందరి అందరి బాధ్యత అది. తర్వాత ఈ గాంజాయి తీసుకుంటే ముఖ్యంగా మానసికంగా వాళ్ళు మెంటల్లీ వాళ్ళు అన్సౌండ్ అవుతారు. తర్వాత శరీర భాగాలు కూడా నిర్వీర్యం అవుతున్నాయి. కాబట్టి మన యువత అంటే నేటి బాలలే రే రేపటి పౌరులు కాబట్టి మన దేశానికైనా, రాష్ట్రానికైనా, మన జిల్లాలోనైనా, మండలాలైనా కూడా యువత మంచిగా ఉండి వాళ్ళు మంచిగా చదువుకొని వాళ్ళకి ఫ్యూచర్ బాగుంటేనే మన దేశం కూడా బాగుపడుతుంది. కాబట్టి మీ అందరికీ కోరేది ఏంటంటే ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీకున్నా కూడా పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నాను. ఇటు ర్యాలీని అందరూ విజయవంతం చేసినందుకు ఎంఆర్ఓ గారికి, మా ఎస్ఐ గారికి, తర్వాత మా స్టాఫ్కి, తర్వాత ఆటో డ్రైవర్స్ యూనియన్స్కి, తర్వాత యూత్కి, పిల్లలకి, ప్రత్యేకంగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.